Siddipet జిల్లా రామవరం గ్రామంలో వ్యవసాయ అనుబంధ రంగాల పథకాలపై అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. మారుతున్న కాలానికి అనుగుణంగా వాణిజ్య పంటలు వేసి అధిక ఆదాయం వచ్చే వాటివైపు రైతులు మొగ్గు చూపాలని పాడి పశువుల పెంపకంపై అధికారులు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో రైతులకు రుణమాఫీ చేసినట్లు తెలిపారు. గౌరవెల్లి ప్రాజెక్టుకి నాలుగు వందల ముప్పై ఒకటి పాయింట్ యాభై కోట్ల రూపాయలు విడుదలయ్యాయని, ఇక ప్రాజెక్టు పూర్తి చేసి రైతుల ముఖాల్లో ఆనందం చూడాలని ఆయన అన్నారు.
ఇప్పటికే దేశంలో ఎక్కడ లేని విధంగా మొట్టమొదటిసారిగా రెండు లక్షల రూపాయల రుణమాఫీని రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వం చేయడం జరిగింది. ఒకే మారు లక్ష రూపాయలు చేసినాం, రెండో మారు రూపాయల నుంచి లక్ష యాభై వేల రూపాయలు చేయడం జరిగింది. దాని తదుపరి ఈ మళ్ళీ రెండు లక్షల రూపాయలు కూడా ఈ వారం పది రోజుల రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా అవుతుంది. అయితే ఇందులో ఎవరికైనా సాంకేతికంగా ఆధార్ కార్డు బ్యాంకు లింక్ కాలేదనో ఇతరత్ర ఏదైనా కారణంతో రేషన్ కార్డు కావచ్చు, ఇంకేదైనా సాంకేతికమైనటువంటి కారణంతో మీకు లోన్ మాఫీకి సంబంధించిన అంశం ఉంటే వ్యవసాయ అధికారి కానీ మండల కార్యాలయంలో కానీ మీ యొక్క ఫిర్యాదును మీ లేఖ నివాసం సందర్భంగా కోరుతా ఉన్నాం.